సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు ఎంతో శక్తివంతమైనటువంటి శివ వశీకరణ మంత్రం గురించి తెలుసుకుందామండి. ఎంతోమంది జీవితంలో వాళ్ళు మొగుడు పెళ్ళాలు అవ్వచ్చు, లేదా ప్రేమికులు అవ్వచ్చు, లేదా ఏ ఇతర సంబంధమైనా సరే వాళ్ళ మధ్య రకరకాల ఇగో ప్రాబ్లమ్స్ కానీ ఏదైనా ఒక సమస్య ద్వారా వాళ్ళ మధ్య విడిపోవటము అనేది జరిగితే వాళ్ళు మళ్ళీ కలవాలి అనుకుంటే మనస్ఫూర్తిగా ఆ శివయ్యను తలుచుకొని ఈ యొక్క మంత్రాన్ని గనక ప్రతిరోజు కూడా చదవటం వల్ల తప్పకుండా వాళ్ళ మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. అది ఎటువంటి సంబంధమైనా సరే వాళ్ళ మధ్య ఉన్న ప్రేమ బాంధవ్యాలు అనేవి మెరుగుపడతాయి. కాకపోతే మీరు ప్రతిరోజు కూడా ఒకే సమయానికి చేయాలి. మరీ ముఖ్యంగా సోమవారం నాడు నుంచి స్టార్ట్ చేస్తే చాలా మంచిదండి. ఇక మనం ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈ శివ వశీకరణ మంత్రాన్ని ఎలాగ మనము జపించాలి? ఏదైనా ఒక సోమవారం నాడు తీసుకోండి. ప్రతిరోజు కూడా ప్రదోషకాలంలో చదివితే చాలా మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. మీ దగ్గరలో గనక శివాలయం ఉంటే ఆ శివాలయానికి వెళ్ళి మీరు ముందుగా నువ్వుల నూనెతో ఒక దీపము అనేది వెలిగించి మీరు ఎవరినైతే విడిపోయారో, ఎవరితో అయితే కలవాలి అనుకుంటున్నారో ఆ కలవలసిన వారి యొక్క పేరు అనేది నమశివానికి మనసులో చెప్పుకొని ఈ మంత్రాన్ని గనక 108 సార్లు చదవాలి. ఇలా మీరు కనీసం 21 రోజులు చేయాలి. ప్రతిరోజు ఏ సమయానికైతే మీరు ఈ మంత్రజపము అనేది మొదలు పెడతారో ఆ సమయంలోనే చేయడానికి ప్రయత్నించండి. అది కూడా సాయంత్రం 5:30 నుంచి 6:30 మధ్య ప్రదోషకాలంలో చేస్తే చాలా మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయండి. ముందుగా ఎవరితో అయితే మీరు కలవాలో వాళ్ళ పేరు అనేది మనస్ఫూర్తిగా మనసులో తలుచుకొని ఈ శివయ్యకి ఈ మంత్రాన్ని జపించడం అనేది మొదలుపెట్టాలి. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం హ్రీం క్లీం యం నమః శివాయ స్వాహ. ఓం హ్రీం క్లీం యం నమః శివాయ స్వాహ అనే ఈ యొక్క శివుని యొక్క వశీకరణ మంత్రాన్ని ఎవరైతే చదువుతారో ప్రతిరోజు కూడా ప్రదోషకాలంలో వీలైతే శివుని గుళ్ళో చదవడానికి ప్రయత్నించండి. లేదన్న వాళ్ళు ఇంట్లోనే శివుని పటం ముందు నువ్వుల నూనెతో దీపము అనేది వెలిగించి మీరు ఎవరైతే కలవాలి అనుకుంటున్నారో వాళ్ళ పేరుని మనసులో శివయ్యకు చెప్పుకొని ఈ శివ వశీకరణ మంత్రాన్ని చదవడం వల్ల తప్పకుండా మంచి రిజల్ట్స్ అనేవి వస్తాయి. చాలామంది జీవితంలో ఎన్నో మంచి రిజల్ట్స్ తెప్పించినటువంటి ఈ శివ వశీకరణ మంత్రాన్ని మీరు కూడా ఒక్కసారి ప్రయత్నించి చూడండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనేది మన ధ్యేయం కనుక సర్వే జన సుఖినో భవంతు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. జై వారాహిమాత.